తెలంగాణలోని జనగామ జిల్లాలో ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. ఓ కండక్టర్ను అన్యాయంగా సస్పెండ్ చేశారంటూ ఉద్యోగులు డిపో ఎదుట ఆందోళన నిర్వహించారు. సీటు విషయంలో జరిగిన వివాదం చివరకు కండక్టర్పై ఓ మహిళా ప్యాసింజర్ ఫిర్యాదు చేసే వరకు వెళ్ళింది. దీంతో అతనిని సస్పెండ్ చేశారు. అయితే కండక్టర్పై ఎలాంటి విచారణ జరపకుండా అన్యాయంగా సస్పెండ్ చేశారంటూ ఉద్యోగులు ధర్నాకు దిగారు. సస్పెండ్ చేసిన కండక్టర్ శంకర్ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగులు ఆందోళనతో బస్సులకే డిపోకే పరిమితమయ్యాయి. ఈ నెల 1న జనగామ నుంచి హన్మకొండకు వెళ్తున్న బస్సులో ఓ గర్భిణి ఎక్కింది. బస్సు కిక్కిరిసిపోవడంతో conductor Shankar గృహిణి కోసం ఓ సీట్ను ఆపాడు. ఈ విషయమై ప్రయాణికులతో వివాదం తలెత్తింది. ఈ గొడవ అధికారుల దృష్టికి వెళ్ళింది. దీంతో అధికారులు శంకర్ను సస్పెండ్ చేశారు. అయితే ఏం జరిగిందో తెలియకుండా ఉద్యోగిపై చర్యలు తీసుకోవడం ఏమిటని ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శంకర్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో డిపో ఎదుట బైఠాయించారు. ఎలాంటి విచారణ లేకుండా కండక్టర్ను సస్పెండ్ చేసినందుకు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎక్స్ప్రెస్ డ్యూటీ చేస్తున్నా. 5 గంటలకు హన్మకొండ నుంచి ఉప్పల్ పోవాలి. నేను పోతున్నా. హన్మకొండలో దాదాపు ఒక 70 మంది ఎక్కారు. కాజీపేట రాగానే ఒక 10 మంది ఎక్కారు. అందులో ఒక గర్భిణీ స్త్రీ ఎక్కింది. ఆ గర్భిణీ స్త్రీ ఎక్కిన ఒక ప్యాసింజర్ వీళ్ళకు కేటాయించిన సీటు ఇప్పి అనే కండక్టర్ని ఆయన అడిగిండు. అడగగానే ఆమె సీటు అడిగిన. సీట్ అడిగితే నేను లేవనన్నది. మేము ఉప్పల్ పోవాలి, నేను లేవనన్నది. నువ్వు ఖాళీ పెట్టుకొని రావాలి సీటు. ఇంతమంది ఇప్పుడు ఫ్రీ పెట్టినప్పుడు ఖాళీగా వస్తాయమ్మా ఫస్ట్ పాయింట్ ఆఫ్ ఇష్యూలో బస్ ఎక్కినప్పుడు అని నేను అన్నా. ఆడ మాట మాటకు ప్యాసింజర్లు ఆమెను తిట్టింది. నేను తిట్టినట్టు క్రియేట్ చేసి ట్విట్టర్లో పెట్టి నేను ఈ మాట అన్నప్పుడు కోపం క్యాజువల్గా ఆమె అని ఇట్లా కోపంలో ఉన్నప్పుడు ఫోటోలు తీసి దానికి ట్విట్టర్లో ఏదో పెట్టి ఏదో ఆమెకి ఇష్టాన్ని రాసి నన్ను బలవంతంగా నెట్టేసిండని మన ఆడవాళ్ళు ముట్టుకుంటా నెట్టేస్తావా? 60, 70, 80 మంది ఉన్నారు.
రైట్కి ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సతీష్, చెప్పండి, జనగామ జిల్లాలో అయితే ఓ కండక్టర్ను అన్యాయంగా సస్పెండ్ చేశారంటూ ఉద్యోగులు డిపో ఎదుటైతే ఆందోళన నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అదే జనగామ ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్నటువంటి కండక్టర్ ను అకారణంగా సస్పెండ్ చేశారంటూ తోటి కండక్టర్లంతా ఆందోళన బాట పట్టారు. డిపో ఎదుట బైఠాయించి అకారణంగా డిపో కండక్టర్ ను సస్పెండ్ చేసినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడంతో పాటు కండక్టర్ ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన బాట పట్టారు. డిపో ఎదుట బైఠాయించి బాధిత కండక్టర్ తో పాటు బైఠాయించినటువంటి కండక్టర్లు తమ కండక్టర్ కు న్యాయం జరిగితే తప్ప ఆందోళన విరమించేది లేదంటూ భీష్మించి కూర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గర్భిణీ స్త్రీకి సీటు ఇవ్వడం కోసం మరొకరిని సీటులో నుంచి లేవాల్సిందిగా కోరినటువంటి శంకర్ అనేటువంటి కండక్టర్ పైన అకారణంగా సస్పెండ్ వేటు వేశారంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక గర్భవతికి అవకాశం కల్పించి కూర్చునేందుకు అవకాశం కల్పించడం తప్పు పట్టడాన్ని కూడా వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారు. అటు మానవతా దృక్పథంతో ఆలోచించినటువంటి కండక్టర్ ను మానవత్వం లేకుండా సస్పెండ్ ఎలా చేస్తారంటూ కూడా కండక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది స్వాతి.
ఎస్, అవును సతీష్, మీరు అన్నట్టుగానే మానవత దృక్పథంతోనే ఆయన ఆలోచించి సీటించారు. అలాంటి వ్యక్తిని ఎలా సస్పెండ్ చేస్తారని మనం కూడా అడుగుతున్నాము.
మొత్తానికి ఆ కండక్టర్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి, గర్భవతిగా ఉన్నటువంటి మహిళను నిలబడి ఉన్నటువంటి చూసి, ఆ కూర్చున్నటువంటి ప్రయాణికుని లేపి ఆ స్థానంలో గర్భవతిని కూర్చోబెట్టినటువంటి పరిస్థితి పైన సీట్లో లేచినటువంటి వ్యక్తి ఫిర్యాదు చేయడంతో వెంటనే ఇతన్ని అయితే కండక్టర్ అయితే సస్పెండ్ చేశారు. కాకపోతే మానవతా దృక్పథం చాటుకున్నటువంటి తన పైన ఇలాంటి అకారణంగా వేటు వేయడం అనేటువంటిది సరైనటువంటి చర్య కాదంటూ కూడా బాధితులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. బాధితులకి అండగా తోటి కండక్టర్లంతా కూడా నిలిచి ఆందోళన బాట పట్టారు. విధుల్లో సస్పెండ్ చేసినటువంటి కండక్టర్ ను విధుల్లోకి తీసుకోవడంతో పాటు ఇటువంటి చర్యకు పాల్పడ్డటువంటి అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ సంస్థ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది సార్.
అలాగే సతీష్, సిబ్బందిపై, డ్యూటీలో ఉన్న సిబ్బందిపై దాడి చేసిన అలాగే దుర్భాషలాడినా కానీ వారిపై చట్టరీత్యా నేరం తీసుకుంటామని అయితే క్లియర్గా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఎలా చేస్తున్నారంట?
మొత్తానికి ఒక మహిళా ప్రయాణికురాలు ఇబ్బందిని చూడలేక మహిళా ప్రయాణికురాలకు అవకాశం కల్పించడాన్ని తప్పు పట్టడం అనేటువంటిది అయితే సరైనటువంటి చర్య కాదు. దాన్ని కూడా మనం కూడా ఖండించాల్సినటువంటి విషయమే. పూర్తి స్థాయిలో మానవత్వం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ అంశాన్ని ఖండిస్తున్నటువంటి ప్రతి సహాయం చేసినటువంటి వ్యక్తికి ఇలాంటి విధుల నుంచి బహిష్కరించడం అనేటువంటి సరైనటువంటి చర్య కాదు అనేటువంటి తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు తమ తప్పుడు నిర్ణయాన్ని వెనకకు తీసుకొని కండక్టర్ను వెంటనే విధుల్లోకి తీసుకొని ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడారో ఆ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది sir.
Right, thank you Satish, thanks for the details.